మన రాష్ట్రంలో స్టాప్ డయేరియా క్యాంపెయిన్కి శ్రీకారం చుట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగా మన కృష్ణా జిల్లాలో పోతేపల్లి గ్రామంలో ఇదే క్యాంపెయిన్ లాంచ్ చేశాము. స్టాప్ డయేరియా క్యాంపెయిన్ ఈసారి ఉద్దేశం ఏంటంటే ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి డయేరియా రానట్టు అందరికీ కూడా అవగాహన కల్పించే ఒక కార్యక్రమం. ప్రతి సంవత్సరము పదిహేను రోజులు మాత్రమే ఈ కార్యక్రమం జరిగేది. కానీ ఈ సంవత్సరం ప్రభుత్వ ఆదేశాల మేరకు రెండు నెలలు ఈ యొక్క అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. దాంతోపాటు ఇప్పుడు మొత్తం జిల్లాలో ఎక్కడా కూడాను అతిసార రాకూడదు అనే దానికి అప్రమత్తంగా ఉండడానికి అన్ని చర్యలు చేపట్టాము. సో ప్రతి ఒక్క ట్యాంక్ కూడా, వాటర్ ట్యాంక్ ని కూడా తరచూ శుభ్రపరిచి శుభ్రపరిచినట్టు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర సిగ్నేచర్స్ తీసుకోమని చెప్పాము. క్లోరినేషన్ కూడా కరెక్ట్ గా చేయాలి అని చెప్పాము. ప్రతి పైప్ ని కూడాను ఇంజనీరింగ్ అసిస్టెంట్ కమ్యూనిటీ సెక్రటరీ ద్వారా ఒకసారి పర్యవేక్షించి ఎక్కడ లీక్ ఏమైనా ఉంటే వెంటనే రీప్లేస్ చేసేదానికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ అతిసారకు సంబంధించి ప్రజలకి చెప్పడం ఏమంటే, సో ఈ ఇది వాటర్ నుంచే వస్తుంది కనుక అందరూ కూడాను car I mean boil water నేనే I mean చల్లార్చుకొని తాగాల్సి వస్తుంది. అదొకటి. మళ్ళీ మేము ఓఆర్ఎస్ ప్యాకెట్, జింక్ ప్యాకెట్స్ని అన్ని అంగన్వాడీ సెంటర్స్లో, మళ్ళీ మళ్ళీ సెక్రటరేట్స్లో అన్ని చోట్ల పెడుతున్నాము. సో దాన్ని కూడా ఎలా కలపాలి అనే ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా తెలుసుకొని ప్రజలు కూడా కోఆపరేట్ చేసి అతిసార రానట్టు చేసేదానికి అన్ని సహకారాలు కూడా అందించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డయేరియా పైన జూలై ఫస్ట్ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు ఒక ప్రత్యేక డ్రైవ్ తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు పోతేపల్లి గ్రామంలో మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం, మరి ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు, డిఎంఅండ్హెచ్ఓ గారు, ఆర్డీఓ గారు, ఇతర నాయకుల ఇతర అధికారులందరూ కూడా రావడం జరిగింది. అలాగే నాయకులందరూ కూడా రావడం జరిగింది. ప్రధానంగా సీజన్ మారినప్పుడు వర్షాలు పడే ముందు సమ్మర్లో మొత్తం కూడా చెరువులు, కాలువలు మొత్తం కూడా మరి వాటర్ స్టాగ్నెంట్ అయి ఉంటాయి, కొంత ఆగిపోయి ఉంటాయి. అలాగే కొన్ని చెత్త చెదారం, కొన్ని కళేబరాలు ఇవన్నీ కూడా చేరుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా వాటర్ వదిలినప్పుడు అవన్నీ కూడా మళ్ళీ వాటర్ కంటామినేషన్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. అంటే కొంత వాటర్ పొల్యూట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఆ వాటర్ని మనం డైరెక్ట్గా తీసుకుంటే మరి రకరకాలైనటువంటి జబ్బులు వచ్చి, ముఖ్యంగా డయేరియా, అతిసార వ్యాధి వచ్చి మరి ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. వాంతులు, విరేచనాలు ఇలాంటివి వచ్చి నీరసించిపోయి మరి కొన్నిసార్లు ఇబ్బందిగా పడే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి దాన్ని అలాంటి పరిస్థితులు రాకుండా రాష్ట్ర ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా, హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు దీని మీద ఒక ప్రోగ్రాం తీసుకొని ఇమీడియట్గా అన్ని హాస్పిటల్స్లో, గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో, పిహెచ్సిలో, అర్బన్ హెల్త్ సెంటర్లో, అంగన్వాడీ కేంద్రాల్లో, అవసరమైతే ఇంటింటికి కూడా అవసరమైన చోట మరి ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ, జింక్ ట్యాబ్లెట్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలు కూడా, మనం కూడా దాని మీద ఒక అవేర్నెస్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాటర్ని ఏదైతే వస్తుందో దాన్ని కాసి చల్లార్చి తాగడం వల్ల దాంట్లో ఉండే క్రిములు అన్నీ కూడా మరి చనిపోతాయి కాబట్టి ఆ వాటర్ తీసుకోవడం, అలాగే ఆహారాన్ని కూడా నిల్వ ఉండే ఆహారాన్ని మరి తీసుకోకుండా వేడివేడిగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం, పిల్లలకు కూడా చుట్టూ పరిశుద్ధ, ఎందుకంటే ఈగలు కానీ ఇవన్నీ కూడా ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఈగల వల్ల, దోమల వల్ల కూడా దీన్ని స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటి పరిసర ప్రాంతాలను కూడా శుభ్రంగా ఉంచుకుంటూ మరి ఎలాంటి బారిన పడకుండా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు అందరూ కూడా దీంట్లో మెడికల్ డిపార్ట్మెంట్ అంతా కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి రాష్ట్రాన్ని నిర్మాణంలో మరి ఫస్ట్ ప్రోగ్రామ్ ప్రెస్టేజియస్గా ఈ ప్రోగ్రామ్ని మొట్టమొదటి ప్రోగ్రామ్ హెల్త్ మీద తీసుకోవడం అనేది ఇది సుపరిణామం. మరొకసారి అందరికీ కూడా మరి అప్రమత్తంగా ఉండి ముందుకు.
For more videos like this, subscribe Big T V channel.